Welcome to my channel. నేను ఈరోజు హెల్తీకి లడ్డు చేసుకుంటున్నాను, హెల్తీ లడ్డు చేస్తున్నాను. ముందుగా పల్లీలు కొద్దిగా తీసుకొని వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేదాకా దోరగా వేపుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేదాకా వేపుకుంటూ వేపుకోవాలి. రెండు మూడు నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. ఏం లేదు తిని అంటే పొట్టు ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తే వేగిపోయినట్టు. ఇవి వేగిపోయినాయి. వేగినాయో లేదో తెలియాలంటే ఇలా చెక్ చేసుకోవాలి. ఈ కొద్దిగా చల్లారనివ్వాలి. నువ్వులు కూడా వేపుకోవాలి. ఈ చిట్టపట్టలు ఆడేంత వరకు వేపుకోవాలి సిమ్లో పెట్టుకొని. దోరగా వేగనివ్వాలి. ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. ఈ మూడు నాలుగు నిమిషాలు వేపుకోవాలి. నువ్వుల వల్ల ఎముకలు కూడా కొంచెం గట్టిగా పడతాయి. నెలసరి అయిపోయాక ఐదో రోజున ఆరో రోజు ఇలా సిమ్మిలి ఇలా చేసి పెట్టుకుంటే కనుక చాలా మంచిది. ఎముకలు గట్టిగా ఉండి ఆరోగ్యంగా బాగుంటారు పిల్లలు. నువ్వులు వేగిపోయినాయి, వేరే ప్లేట్లో తీసేసుకోవాలి. ఈ కప్పుతో ఒక కప్పు పల్లీలు, ఒక పక్క ఒక కప్పు ఏమో నువ్వుపప్పు, ఒక కప్పు పల్లీలు, ఈ రెండు కప్పులకి అరకప్పు బెల్లం వేసుకోవాలి. తీపి తినేవాడైతే కనుక ఒక కప్పు వేసుకోవాలి. తీపి తక్కువ తినేవాడు కనుక అరకప్పు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ ఈ కప్పుతో ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. ఈ మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. దీంట్లోనే నువ్వులు కూడా తీసేసుకోవాలి. ఈ కప్పుతో ఒక కప్పు నువ్వులు కూడా తీసుకోవాలి. ఈ రెండు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు బెల్లం కూడా వేసేసుకోవాలి. బెల్లం వేసేసుకున్నాక మొత్తం అంతా కలుపుకొని మిక్సీ చేసేసుకోవాలి.
ఇప్పుడు పళ్ళెంలో వేసేసుకోవాలి. కొద్ది నెయ్యి కూడా వేసుకోవాలి. అర స్పూను యాలకుల పొడి వేసుకొని ఇవన్నీ మొత్తం బాగా మిక్సింగ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ కాళ్ళ నొప్పులు ఉన్న, ఈ కీళ్ళ నొప్పులు ఉన్న, నడుము నొప్పికి దేనికైనా బాగా పనిచేస్తుంది ఇది. బాగా నీరసంగా ఉన్నప్పుడు ఇది ఒక లడ్డు తింటే కనుక నీరసం మాయమైపోద్ది. మీరు ఒకసారి ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఆల్రెడీ ఒకసారి నేను ట్రై చేశాను, నాకు ఇది బాగా పనిచేసింది. నీరసంగా ఉన్నప్పుడు ఇది ఒకటి తినేసి ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకున్నాక అప్పుడు మళ్ళీ ఏ ఏ పనైనా చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా చేసుకుని నేను ఉండల్లాగా చేసుకోవాలి. మొత్తం అన్నీ చేసేసుకోవాలి. నువ్వుపప్పు వల్ల ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. పల్లీల్లో కూడా, బెల్లంలో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. పల్లీలు నువ్వులో కూడా పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయి.